తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా టూ సెవెన్ నైన్.
నమస్తే, welcome to SumanTV. ఆధునిక వ్యవసాయం వైపు చాలా మంది రైతులైతే అడుగులు వేస్తున్నారు. అంటే ఆ వరి పొలాలకు ఆ మందును కొట్టేందుకు ఇవరకైతే మనము డబ్బాల ద్వారా మందును కొట్టేది, ఒక మనిషిని పెట్టి నీళ్లు మూసి మరి మందును కొట్టేది. కానీ ఇప్పుడు డ్రోన్స్, ఆధునికంగా కూడా డ్రోన్స్ రావడంతో డ్రోన్స్ తో కూడా రైతులు సులభంగా ఆ పిచికా అంటే వరికి పిచికారీ అయితే చేయడమే డ్రోన్ సహాయాలతో కూడా పిచికారీలు అయితే చేయడం జరుగుతుంది. అంటే చూడొచ్చు, ఇక్కడ మనం ప్రస్తుతం అయితే కోహెడ మండల మండల కేంద్రానికి సమీపంలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు అయితే మాత్రము ఆ డ్రోన్ తో కూడా స్ప్రే చేయించడం జరుగుతుంది వరికి. ఆయనకు ఉన్నటువంటి మూడు ఎకరాల ఆ పొలంలో కూడా డ్రోన్ ద్వారా కూడా ఆ వరికి మందును స్ప్రే చేయించడం జరుగుతుంది. చూడొచ్చు మనం విజువల్స్ లో కూడా అక్కడ ఒక డ్రోన్ ఆపరేటర్ కూడా దాన్ని ఆపరేట్ చేస్తూ కూడా మందికి వరికి ఆ మందునైతే పిచికారీ చేయడం జరుగుతుంది. ఒక దాదాపుగా ఒక ఎకరము ఆ కొట్టాలన్నా కూడా అతి తొందర సమయంలోనే కూడా ఆ మందు కొట్టడం అయితే అయిపోతుందని కూడా మనకు రైతు ఆ చెప్తున్న పరిస్థితి అయితే ఉందంటే ఇది ఒక వ్యయ ప్రయాసాలకు ఓర్చకుండా కూడా, ఎందుకంటే తొందరలో కూడా ఇది అయిపోతుందని కూడా రైతు చెప్తున్నారు. మనతో పాటు అయితే రైతు ఉన్నారు, అడిగి తెలుసుకున్నారు. అని చెప్పండి, మీకు ఎంత ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత సమయం పడుతుంది ఈ డ్రోన్ ద్వారా?
మూడు ఎకరాల పొలం ఉంది. మూడే మూడు ఎకరాల పొలం ఉంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మందు కొట్టుడు. ఇక నీళ్ళు నీళ్ళతోటి ఇబ్బంది ఉండదు. మన మనుషులు కూడా ఒకరు ఉంటే సరిపోతుంది అంతే.
అంటే మామూలుగా ఆ ఎందుకు కొడుతున్నారు మామూలు ఇప్పుడు ఈ వరికి ఎందుకు స్ప్రే చేస్తున్నారు ఇది?
అది మొగి పురుగు కోసం. మొగి పురుగు కొంచెం ఎర్రగా ఉన్నది అంతే.
అంటే ఇవరకు ఎట్లా ఉండేది? అంటే ఈ డ్రోన్ రాకముందు కూడా ఎట్లా ఉండేది, ఇప్పుడు ఈ డ్రోన్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది పని?
ఇక డ్రోన్ రాబో అంటే ఒక రోజు పట్టేది. ఇప్పుడైతే ఒక అర్ధ గంట గంటలో అయిపోతుంది అంతే.
ఎంత ఖర్చు వస్తుంది మామూలుగా?
ఖర్చు తక్కువనే ఇక పన్నెండు వందలు ఇది. ఇక మనిషికి అయితే పదిహేను వందలు, మళ్ళీ ఒక మనిషి అట్లా ఎక్కువ రెండు వేలు దాకా అవుతుంది. ఇప్పుడు పన్నెండు వందలు అయిపోతుంది.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఈ డ్రోన్ స్ప్రే ద్వారా కూడా చేస్తుంటే? అంటే మందు కూడా ఈ వరికి పడుతుందా, ఎట్లా ఉంది?
ఏ పడుతుంది ఒక తీరు సమాంతరంగా ఒక తీరుగా పడుతుంది.
సమా సమాంతరంగా ఎట్లా అనిపిస్తుంది మా ఈ డ్రోన్ స్ప్రే ద్వారా?
ఏ బాగానే ఉంది.
చూడొచ్చు, అంటే డ్రోన్ స్ప్రే ద్వారా కూడా మంచిగానే ఉంది. ఎందుకంటే ఒక మనిషిని పెడితే పదిహేను వందల రూపాయలు అవుతుంది. కానీ దీని ద్వారా కూడా ఒక తొందరలోనే ఇది మనకు పని అయిపోతుంది. అంటే మనిషిని పెడితే ఒక రోజు సమయం పడుతుంది, కానీ ఇక్కడ ఈ డ్రోన్ ద్వారా కూడా ఒక అర్ధ గంటలో కూడా మూడు ఎకరాల పొలాన్ని కూడా పిచికారీ చేయడం జరుగుతుందని కూడా రైతు ఆంజనేయులు గారు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.
ఏం
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.